ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే ఫిబ్రవరి నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా 3 నెలల ముందుగానే స్వామివారి యొక్క దర్శన టికెట్లని ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి టీటీడీ అయితే మనకి అవకాశం ఇవ్వడం జరిగిందండి. మనకి ప్రతి నెల కూడా టీటీడీ వారు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి స్వామివారి యొక్క వివిధ రకాల కేటగిరీలో స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. కాకపోతే ఈసారి మనకి నవంబర్ నెలలో 18వ తారీఖు నుండి మనకి 25వ తారీఖు వరకు కూడా స్వామివారి యొక్క దర్శన టికెట్లని వివిధ రకాల కోటాలు మనకి విడుదల చేయడం జరుగుతుందండి. మీకు నచ్చినటువంటి కేటగిరీలో మీరు వెళ్ళి శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ముందుగా మనకైతే స్వామివారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో అంటే లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తులను ఎంపిక చేయడం జరుగుతుంటుందండి. వీటిలో మనం మొదటి గడప దర్శన టికెట్లుగా పిలుస్తూ ఉంటాం. ఇందులో మనకి ముఖ్యంగా 4 రకాల కేటగిరీలు ఉంటాయండి. ఒకటి సుప్రభాత సేవ, 2 తోమల సేవ, 3 అష్టదళ పాదపద్మారాధన, 4 అర్చన. ఈ 4 రకాల సేవల్ని మనం మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తూ ఉంటాం. వీటిని ఆర్జిత సేవలో ఇది ఒక రకమైనటువంటి కేటగిరీ అని మన అందరికీ తెలిసిందే. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతూ ఉంటారు కదండి, మాకు సుప్రభాత సేవ టికెట్ కావాలండి, తోమల సేవ టికెట్ కావాలి, అష్టదళ పద్మారాధనకి మేము సేవ చేసుకుందాం అనుకుంటున్నాం, ఏ విధంగా వెళ్ళాలి అని చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు. కాకపోతే ఇదంతా కూడా మనకి లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తులు అయితే మనకి ఆన్లైన్ విధానంలో వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేయడం జరుగుతూ ఉంటుందండి. ఇది మనకి ప్రతి నెల కూడా ఈ స్వామివారికి ఈ ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిపో అనేది తీయడం జరుగుతూ ఉంటుంది. ఇది ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ లక్కీ డిప్లో మీరు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీ ఏమిటి అనేటువంటి విషయాన్ని కూడా అన్నీ చెప్తాను. అదేవిధంగా మనకి వచ్చేటువంటి ఫిబ్రవరి నెలలో ఎన్ని రకాల కేటగిరీలో స్వామివారి యొక్క దర్శన టికెట్లు విడుదల చేస్తున్నారు, ఒకవేళ దర్శన టికెట్ లేకుండా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఏ విధంగా శ్రీవారిని దర్శించుకోవాలి, వైకుంఠ ద్వారం అదే వైకుంఠ ఏకాదశికి తిరుమలలో జరుగుతున్నటువంటి స్వామివారి యొక్క దర్శనం తర్వాత మనకి ఉత్తర ద్వార ప్రవేశం అన్నది పంపించడం జరుగుతుంటుంది. దాని ద్వారా ఆ టికెట్లు ఎప్పుడు విడుదల చేస్తారు అంటే జనవరి నెలలో మనకి 10వ తారీఖున వైకుంఠ ఏకాదశి వస్తుంది కాబట్టి 10వ తారీఖు నుండి సుమారుగా 19వ తారీఖు వరకు కూడా, అంటే సుమారుగా 10 రోజులు ఉత్తర ద్వారం ద్వారా శ్రీవారి భక్తులందరూ కూడా పంపించడం జరుగుతుంటుందండి. ఈ టికెట్లు ఎప్పుడు విడుదల చేస్తారు అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిసారిగా మన భక్తి మార్గం ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్ ప్రిపేర్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా చూస్తున్నటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా తప్పనిసరిగా మన వీడియోని లైక్ చేయండి. దానివల్ల మరింత మందికి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేసి మన వీడియోని ఎంకరేజ్ చేయండి. అదేవిధంగా 10 మందికి ఈ వీడియోని చేరే విధంగా మీరు కూడా ప్రయత్నం చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే మనకి ప్రతి నెల కూడా స్వామివారి యొక్క దర్శన టికెట్లు అన్నది విడుదల చేయడం జరుగుతుంటుందండి. ఇది మన అందరికీ కామన్గా తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు కూడా మనకి 18వ తారీఖు నుండి మనకి 20వ తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా స్వామివారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ కింద పిలుస్తున్నటువంటి మొదటి గడప దర్శన టికెట్లుగా ఉన్నటువంటి సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అష్టదళ పాదపద్మారాధన కానీ, అర్చన కానీ, ఈ 4 రకాల కేటగిరీలో ఈ స్వామివారికి ఆర్జిత సేవను అయితే లక్కీ డిప్లో శ్రీవారి భక్తులను అయితే వాళ్ళు సెలెక్ట్ చేయడం జరుగుతుందండి. దానికోసం రిజిస్ట్రేషన్ వచ్చేసి రేపు 18వ తారీఖున ఉదయం 10 గంటల నుండి మనకి 20వ తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి శ్రీవారి భక్తులందరికీ కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మీరైతే టికెట్ బుక్ చేసుకోవచ్చు అండి. మ్యాక్సిమం ఒక మొబైల్ నెంబర్ లాగిన్ ఐడి మీద వచ్చేసి ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఎవరైనా వెళ్ళొచ్చండి. భార్య భర్త వెళ్ళొచ్చు, అన్నదమ్ములు వెళ్ళొచ్చు, అక్కా చెల్లెలు వెళ్ళొచ్చు, అన్నా చెల్లెలు వెళ్ళొచ్చు, బంధుమిత్రులు ఎవరు వెళ్ళొచ్చు, లేదా సింగిల్గా మీరే ఈ యొక్క లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ఆలోచన ఉన్నా కూడా మీరు కూడా సింగిల్గా వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రిజిస్ట్రేషన్ అన్నది చాలా సింపుల్గా జరుగుతుందండి. ముందుగా మీ యొక్క మొబైల్ నెంబర్ ఇస్తారు, అదేవిధంగా మీ యొక్క నేమ్ ఇస్తారు, అదేవిధంగా ఈమెయిల్ ఐడి, మీ అడ్రస్, ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత స్వామివారి యొక్క ఈ 4 రకాల ఆర్జిత సేవలు అన్నది మీకు అక్కడ డిస్ప్లే అవుతుందండి. అంటే సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పాద పద్మారాధన, అర్చన. అదేవిధంగా మనకి ఫిబ్రవరి నెలకి సంబంధించిన అన్ని డేట్స్ కూడా మీకు అక్కడ ఓపెన్ అవుతాయి. నేను చెప్పేటువంటి చిన్న సజెషన్ ఏంటంటే ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా 4 సేవలను కూడా సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఫిబ్రవరి మంత్ అంతా కూడా మీరు ఏంటంటే సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏ డేట్కి వచ్చినా కూడా స్వామివారికి ఈ సేవలో పాల్గొనడానికి మీకు అవకాశం ఉండే విధంగా అటువంటి అవకాశం ఉన్నటువంటి శ్రీవారి భక్తులు కూడా తప్పనిసరిగా ఫిబ్రవరి మంత్ అంతా కూడా డేట్లన్నీ కూడా సెలెక్ట్ చేసుకోండి. 4 సేవలు, అదేవిధంగా 4 మొత్తం ఈ ఉన్నటువంటి ఫిబ్రవరి మంత్ ఉన్నటువంటి డేట్లన్నీ కూడా మీరు ఎంపిక చేసుకోండి. చేసుకోవడం వల్ల ఈ లక్కీ డిప్లో మీరు అంటే లాటరీ పద్ధతిలో మీరు సెలెక్ట్ అవ్వడానికి కొంచెం ఛాన్సెస్ అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే మనకి సుమారుగా లక్కీ డిప్లో పాల్గొనడానికి శ్రీవారి భక్తుల సంఖ్య వచ్చేసి 4 లక్షల నుండి 5 లక్షల వరకు ఉంటుందండి. కాకపోతే ఈ లక్కీ డిప్లోకి సంబంధించినటువంటి ఆర్జిత సేవలకి టికెట్లు వచ్చేసి మనకి 10,000 లోపు ఉంటాయి కాబట్టి కాంపిటీషన్ బాగా హెవీగా ఉంది కాబట్టి ఉన్నటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మనం వినియోగించుకుని ఈ లక్కీ డిప్ అన్నది ఇందులోని పాల్గొనేటువంటి ప్రయత్నం చేద్దాం లక్కీ డిప్లో. అంతేగాని లేదు మేము ఒకే సేవను ఎంపిక చేసుకుంటామండి, మేము ఒకే డేట్ని ఎంపిక చేసుకుంటాం, లేదు ఒకే సేవను ఎంపిక చేసుకుని ఆ సేవ అన్నది ఆ డేట్లో ఏ ఏ డేట్లో ఉందో ఆ డేట్లన్నీ కూడా మీరు ఎంపిక చేసుకునేటువంటి ఆలోచన ఉన్నా కూడా మీకు ఆప్షన్ ఉంటుందండి. అక్కడ టిక్ మార్క్ ఉంటుంది. మీరు గ్రీన్ టిక్ అన్నది అక్కడ మీరు పెట్టినట్టయితే మొత్తం అన్ని సేవలు అన్ని డేట్లు కూడా ఎంపిక అవుతాయి. లేదు ఒకే సేవను ఎంపిక చేసుకోవాలంటే ఆ సేవకు ఎదురుగుంటా మీకు టిక్ మార్క్ ఉంటుందండి. దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఆ మంత్కి సంబంధించినటువంటి అన్ని డేట్లు, అదేవిధంగా అన్ని డేట్లు అంటే సుప్రభాత సేవ ఉందనుకోండి, సుప్రభాత సేవ ఆ మంత్లో ఎన్ని డేట్లో ఉందో అన్ని డేట్లు కూడా మీకు సెలెక్ట్ అవుతాయి. అలాగే అన్ని సేవలు కూడా ఇంచుమించుగా సేమ్ అండి. అదేవిధంగా మీరు ఈ లక్కీ డిప్లో పాల్గొనవచ్చు. పాల్గొన్న తర్వాత మీరు అక్కడ సబ్మిట్ కొట్టండి. కొట్టిన తర్వాత అంటే దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు రిజిస్ట్రేషన్ అనేది పూర్తిగా కంప్లీట్ అవుతుంది. దానికి సంబంధించి బట్టి ఒక రిజిస్ట్రేషన్ ఐడి అయితే మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఈ లక్కీ డిప్కి సంబంధించిన బట్టి రిజల్ట్ అనేది ఎప్పుడు టీటీడీ వారు అంటే అనౌన్స్ చేస్తారు అనేటువంటి విషయానికి వస్తే మనకి 20 తారీఖున మధ్యాహ్నం 12 తర్వాత ఈ సేవకి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో ఇందులో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులకి మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుందండి సక్సెస్ఫుల్లీ అని. ఒకవేళ కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల కనుక మీకు కనుక ఎస్ఎంఎస్ రాకపోయినా లేదా ఈ సేవకు మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేటువంటి చిన్న డౌట్ ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు ఏ ఏ మొబైల్ నెంబర్ తోటి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి మీరు ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో సేమ్ మీరు అదే విధంగా లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మనకి పైన రైట్ సైడ్ హిస్టరీ ఉంటుందండి. హిస్టరీ మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మీరు ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే చాలా క్లియర్గా ఉంటుందండి. ఒకవేళ మీరు కనుక సెలెక్ట్ అవుతే మట్టుకి మీకు వచ్చినటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ ఏదైతే ఉందో, అంటే ఉదాహరణకి సుప్రభాత సేవకి 120 రూపాయల అమౌంట్, అదేవిధంగా అష్టదళ పాద పద్మారాధన సేవకి 1250 రూపాయలు, అదేవిధంగా తోమల సేవకి 220 రూపాయలు, అదేవిధంగా అర్చన సేవకి 220 రూపాయలు చొప్పున అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లోనే కట్టవలసి ఉంటుంది. ఇది ఈచ్ పర్సన్ అండి. ఇద్దరైతే ఉదాహరణకి సుప్రభాత సేవకి నేను సెలెక్ట్ అయ్యాను అనుకోండి, నేను అదేవిధంగా నా మిస్సెస్ సెలెక్ట్ అయింది అనుకోండి, మా ఇద్దరికి కలిపేసి 120 ప్లస్ 120 టోటల్గా 240 రూపాయలు నేను ఆన్లైన్లో అమౌంట్ పే చేసిన తర్వాత మాత్రమే నేను పూర్తిగా ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అమౌంట్ కట్టేటువంటి సమయంలోనే మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు మాత్రం ఖచ్చితంగా ఏ అభ్యర్థి అయితే అంటే ఎవరైతే ఏ శ్రీవారి భక్తులైతే ఈ సేవకు సెలెక్ట్ అయ్యారో వాళ్ళ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోను అప్లోడ్ చేసి మీరైతే ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మీ పిల్లలు అయితే ఈ సేవకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. మనకి వీటిని మొదటి గడప దర్శన టికెట్గా ఎందుకు పిలుస్తామంటే స్వామివారిని బాగా దగ్గరికి వెళ్ళి చూడడానికి అవకాశం ఉంటుందండి. అంటే ఇంచుమించుగా ఒక్కొక్క సేవ వచ్చేసి మనకి 30 నిమిషాల నుండి 40 నిమిషాల వరకు ఉంటుందండి. అంటే సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అదేవిధంగా అష్టదళ పాదపద్మారాధన కానీ, అర్చన కానీ 40 నిమిషాల వరకు కూడా శ్రీవారిని మన కళ్ళారా చూసేటువంటి భాగ్యం మనందరికీ కలుగుతుంది. సుప్రభాత సేవలో అయితే మనకి ఈ సుప్రభాత సేవ అనంతరం కూడా లోపలికి స్వామివారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. సుప్రభాత సేవ జరుగుతున్నటువంటి ఆ 40 మినిట్స్ కూడా స్వామివారి యొక్క ఆనంద నిలయం ఏదైతే ఉందో, బంగారు పోకలు ఏదైతే ఉందో అందులో నుంచుని ఈ సుప్రభాత సేవ అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు పాడుతుంటే మనం విని దాని తర్వాత శ్రీవారిని అయితే మనం దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మొదటి గడప దర్శనం అంటే ఇంచుమించుగా సుమారుగా మనం ఒక 5 నిమిషాల వరకు కూడా స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం వచ్చేసి జయ విజయాల దగ్గర నుండి మొదలుపెట్టి లోపలికి అంటే స్వామివారి యొక్క ఏంటంటే అటు నుంచి చూసుకుంటే ఒకటో గడప వరకు వెళ్ళేంత టైం మనకు ఉంటుంది. ఈ టైంలో అంతా కూడా శ్రీవారిని కాళ్ళ దగ్గర నుండి పైన కిరీటం వరకు కూడా స్వామివారిని దర్శించుకునేంత టైం ఉంటుంది, ఎక్కువసేపు చూసేంత టైం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మొదటి గడప దర్శనం టికెట్ కోసమే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా మర్చిపోకుండా ఈ మొదటి గడప దర్శనం టికెట్ని దానికోసం రేపు నవంబర్ నెల 18వ తారీఖున ఉదయం 10 గంటల నుండి నవంబర్ నెల 20వ తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా తప్పనిసరిగా లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఇది మనకి ఫిబ్రవరి నెలకు సంబంధించిన బట్టి స్వామివారి యొక్క మొదటి గడప దర్శన టికెట్లు. అదేవిధంగా సెకండ్ కేటగిరీ వచ్చేసి మనకి ఇందులో కూడా మనకి స్వామివారికి ఆర్జిత సేవ టికెట్లే అండి. ఇందులో మనకి ఈ ఆర్జిత సేవలో మనకి డిఫరెంట్ ఉంటాయి. ఒకటి కళ్యాణం అంటే కళ్యాణోత్సవం అంటారు, తర్వాత ఉంజలి సేవ, అదేవిధంగా సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం, 4 రకాల సేవలు ఉంటాయి. అందులో ఉన్నటువంటి 4 రకాల సేవలు వేరు, ఇందులో ఉన్నటువంటి 4 రకాల సేవలు వేరు. కాబట్టి ఇందులో ఉన్నటువంటి 4 రకాల సేవలకి మొదటి గడప దర్శనం మాత్రం ఇవ్వరు. అందరూ ఏ విధంగా దర్శించుకుంటారో మీరు అదే విధంగా స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. వీటిల్లో మనం స్వామివారి యొక్క 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటారు. వీటిలే స్వామివారికి ఆర్జిత సేవ టికెట్లు కూడా అని పిలుస్తారండి. ఇందులో మనం కళ్యాణ టికెట్ అంటే భార్య భర్తలు ఇద్దరు పాల్గొనవచ్చు. టికెట్ కాస్ట్ వచ్చేసి 500 రూపాయలు, అంటే భార్య భర్త ఇద్దరికి కలిపి 1000 రూపాయలు. ముంజలి సేవ టికెట్ వచ్చేసి మనకి 500 రూపాయలు. సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ వచ్చేసి 500 రూపాయలు. ఆర్జిత సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి 500 రూపాయలు. తిరుమల కొండపై జరుగుతున్నటువంటి ఈ 4 రకాల సేవల్లో మనం పాల్గొన్న తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంటుంది. కాబట్టి తిరుమల కొండపై జరుగుతున్నటువంటి ఈ 4 రకాల సేవల్లో మీరు డైరెక్ట్గా పాల్గొనేటువంటి ఆలోచన ఉన్నటువంటి శ్రీవారి భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఈ టికెట్లు మీరు డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చండి. లాటరీ పద్ధతి అయితే కాదు. డైరెక్ట్గా మనకి 21వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో విడుదల చేయడం జరుగుతుందండి. ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి విడుదల చేస్తారు. కాబట్టి మీరు డైరెక్ట్గా మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. మనకి ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. సేమ్ భార్యాభర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, స్నేహితులు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ ఎవరైనా కావచ్చు, ఇద్దరు వెళ్ళి చేసుకోవచ్చు. సింగిల్గా కూడా మనకి కళ్యాణం తప్ప మిగిలినటువంటి మూడట్లో కూడా మీరు సింగిల్గా కూడా వెళ్ళి స్వామివారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇలాగ సింగిల్గా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు అయితే రూమ్ అయితే ఇవ్వరు. ఆన్లైన్ రూమ్ కూడా మీకు సింగిల్గా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకు ఇవ్వరండి. మీకు ఆఫ్లైన్లో ఉన్నా సరే ఆన్లైన్లో అయినా రూమ్ ఇవ్వాలంటే మినిమం 2 మెంబర్స్ ఉండాలి. ఇద్దరు ఉంటే మాత్రమే మీకు రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మీరు టికెట్ అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత ఈ సేవలకు కూడా 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మీ పిల్లల్ని అయితే తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు విడుదలవుతున్నటువంటి టికెట్లని మీరు ఖచ్చితంగా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి 21వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి, అంటే వర్చువల్ సేవ, వీటిని ఆన్లైన్ సేవ టికెట్లు అంటారండి. అంటే ఆర్జిత్ సేవ, వర్చువల్ సేవ, ఆన్లైన్ సేవ, ఇది మనకి మూడో కేటగిరీ అని చెప్పొచ్చు. ఇందులో ఏమిటంటే నేను ఇందాక చెప్పినటువంటి 4 రకాల సేవలు ఇందులోనే ఉంటాయి వర్చువల్ సేవలో. దీన్నే మరొక పేరుతోటి ఆన్లైన్ సేవ అని కూడా పిలుస్తారండి. ఎందుకు ఆన్లైన్ సేవ అని పిలుస్తారు అనేటువంటి విషయం కూడా చెప్తాను. ఇందాక చెప్పినటువంటి 4 రకాల సేవలు ఏవైతే ఉన్నాయో, కళ్యాణం కానీ, ఉంజల్ సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ, ఈ 4 రకాల సేవలు కూడా మనం మన ఇంటి దగ్గర కూర్చుని టీటీడీకి సంబంధించిన బట్టి అఫీషియల్ వెబ్సైట్లో కానీ, లేదా టీటీడీకి సంబంధించిన బట్టి యూట్యూబ్ ఛానల్లో కానీ, టీటీడీకి సంబంధించిన బట్టి శ్రీ వెంకటేశ్వర సంబంధించిన బట్టి ఛానల్ ఏదైతుందో అందులో కానీ ఈ 4 రకాల సేవలు మీరు చూసిన తర్వాత, అంటే ఏదో ఒక సేవకి మీరు బుక్ చేసుకుంటారు కాబట్టి బుక్ చేసుకున్న తర్వాత మీరు మన ఇంటి దగ్గర కూర్చొని చూడొచ్చండి ఈ 4 రకాల సేవలు కూడా. అంటే చెప్పాలంటే అందరూ చూడొచ్చు, ఇలా టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళే చూడాలన్నది ఏమీ లేదు. వాళ్ళు చూస్తే చూడొచ్చు, లేకపోతే లేదు. కాకపోతే ఆప్షన్ మాత్రం మనకి ఆన్లైన్ సేవ అన్న హెడ్డింగ్ పెట్టారు కాబట్టి ఈ ఆన్లైన్ సేవలో మన ఇంటి దగ్గర కూర్చొని చూసిన తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి మనల్ని అయితే డైరెక్ట్గా పంపించడం జరుగుతుందండి. ముందు చెప్పినటువంటి సేవలో తిరుమల కొండపై జరుగుతున్నటువంటి ఈ ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత అప్పుడు స్వామివారి యొక్క దర్శనం పంపిస్తారు. కాకపోతే ఇందులో మనం డైరెక్ట్గా తిరుమల కొండపై జరుగుతున్నటువంటి సేవల్లో పాల్గొనడానికి అవకాశం ఉండదు. మన ఇంటి దగ్గర కూర్చొని చూసి స్వామివారి యొక్క దర్శనానికి మాత్రమే వెళ్ళాలి. కాబట్టి గుర్తుపెట్టుకోండి. అంటే డైరెక్ట్గా స్వామివారి యొక్క ఆర్జిత సేవలకి అదేవిధంగా వర్చువల్ సేవలకి మధ్య డిఫరెంట్ అది. చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే తెలియక ఇందులో కూడా కళ్యాణం ఇచ్చారు కదా, ఇందులో ఉంజల సేవ కూడా ఇచ్చారు కదా, ఇందులో సహస్ర దీపాలంకరణ ఆర్జిత బ్రహ్మోత్సవ సేవలు కూడా ఉన్నాయి కదా, సేమ్ అది కూడా 500 రూపాయలే, ఇది కూడా 500 రూపాయలే అని చాలామంది మధ్యాహ్నం విడుదల అవుతున్నటువంటి టికెట్ బుక్ చేసుకున్నారండి. బుక్ చేసుకున్నప్పుడు మాత్రం ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీకు గనక దర్శన టికెట్లు అన్నది అది మీరు బుక్ చేసుకున్నటువంటి డేట్ ఉందో లేదో చూసుకోండి. ఎందుకంటే మనకి వర్చువల్ సేవలో మనకి నేను 14వ తారీఖున వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నాను అనుకోండి. ఉదాహరణకి నేను కళ్యాణం టికెట్ బుక్ చేసుకున్నాను వర్చువల్ సేవలో ఎప్పుడు 14వ తారీఖుని. నాకు దర్శనం అన్నది 15వ తారీఖు నుంచి ఓపెన్ అవుద్దండి.
ఎందుకంటే మన ఇంటి దగ్గర ఒకరోజు కూర్చొని చూడాలి కదా, దానికి 14వ తారీఖున చూస్తాం కాబట్టి నాకు దర్శనం అన్నది 15వ తారీఖున ఇవ్వడం జరుగుతుంది. 15వ తారీఖు నుండి 1 ఇయర్ లోపు మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. కాబట్టి మీరు బుక్ చేసుకున్నప్పుడు చాలామంది ఏం చేస్తారంటే వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకుంటున్నారు. కాకపోతే దర్శనానికి టికెట్ బుక్ చేసుకోవడం వాళ్ళకి తెలుసో తెలియకో వాళ్ళు మర్చిపోవడం జరుగుతుంది. చాలామంది వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నాను ఏంటంటే ఫిబ్రవరి మంత్కి, ఇంకా నాకు దర్శనం ఏ డేట్కి వచ్చింది అన్నది ఇంకా నాకు క్లారిటీ లేదని చాలామంది శ్రీవారి భక్తులు వాళ్ళు బుక్ చేసుకున్నటువంటి వర్చువల్ సేవ టికెట్ అన్నది నాకు వాట్సాప్ చేసి పెడుతున్నారండి. కాకపోతే అందులో మీరు బుక్ చేసుకున్నటువంటి వర్చువల్ సేవ అన్నది ఉంది. కాకపోతే మీకు దర్శనం అన్నది ఏ డేట్కి ఉన్నది అన్నది కూడా చెక్ చేసుకుని మీరు వర్చువల్ సేవ టికెట్ అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి శ్రీవారి భక్తులు కూడా నేను చెప్తున్నది ఇదే. కాకపోతే వర్చువల్ సేవలో కళ్యాణంలో మీరు డైరెక్ట్గా తిరుమల శ్రీవారికి జరుగుతున్నటువంటి కళ్యాణం చూడడానికి అయితే ఉంటుందండి. అక్కడ మీరు ఇంటి దగ్గర కూర్చుని చూసి తర్వాత మీరు అయితే దర్శనంకి వెళ్ళొచ్చు. మీకు దర్శనం ఉన్నది బోత్ ఇద్దరికి ఒకేలా ఇస్తారు. అందరూ కూడా జయ విజయాల దగ్గర నుండి మాత్రమే శ్రీవారిని దర్శించుకుని మనం బయటికి రావాల్సి ఉంటుంది. డైరెక్ట్గా తిరుమల కొండపై జరుగుతున్నటువంటి ఆ సేవలో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులకు కానీ, ఇక్కడ ఆన్లైన్లో చూసేటువంటి శ్రీవారి భక్తులకు కూడా దర్శనం అన్నది బోత్ ఇద్దరికి ఈక్వల్గానే జరుగుతుందండి. మనకి ఇన్క్లూడింగ్ చెప్పాలంటే 300 రూపీస్ స్పెషల్ దర్శనం కూడా సేమ్ వీరకలాగే జరుగుతుంది. అదేవిధంగా సర్వదర్శనం కానీ, ఎస్ఎస్సి టోకెన్ ద్వారా కానీ, దివ్య దర్శన టోకెన్స్ కానీ వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు అందరికీ కూడా ఒకే విధంగా దర్శనం ఉన్నది జరుగుతుందండి. అది కూడా జయ విజయాల దగ్గర నుండి మాత్రమే స్వామివారికి దర్శనం ఉన్నది జరుగుతుంది. కేవలం ముందుకు వెళ్ళి చూడాలనుకుంటే ఒకటి శ్రీవాణి ట్రస్ట్ అన్నది ఉంటుంది, 10,000 రూపాయల దర్శనం. ఎవరైనా సరే 10,000 రూపాయలు శ్రీవాణి ట్రస్ట్కి డొనేషన్ చేసి స్వామివారి దగ్గరికి వెళ్ళి చూడాలి అనుకునేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఆ కేటగిరీలో శ్రీవాణి ట్రస్ట్కి 10,000 రూపాయలు డొనేషన్ చేసి మీరు స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సెకండ్ అయితే మనకి ఇందాక లక్కీ డిప్ అని చెప్పాను కదండి, లక్కీ డిప్ కేటగిరీలో కూడా అందులో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు కూడా దగ్గరికి వెళ్ళి చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుందండి. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా అకామిడేషన్ కూడా మనకి 24వ తారీఖుని కానీ లేదా 25వ తారీఖుని కానీ విడుదల అవడానికి అవకాశం ఉందండి. అది వచ్చిన అప్డేట్ వెంటనే నేను వీడియో చేసి మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూడండి, 10 మంది మన హిందూ బంధువులకి షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.